వెండితెర మీద హీరో హీరోయిన్లుగా అలరించిన వాళ్ళు రాజకీయాల్లో కూడా రాణించారు. అలాంటి వారి కోవలోకి వస్తుంది హీరోయిన్ రోజా. Tollywood ఇండస్ట్రీలోకి తెలుగు హీరోయిన్గా అడుగుపెట్టి మంచి స్టార్డమ్ని, హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుని తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా రాణించింది. అలాంటి ఆమె సినీ రంగం నుంచి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టింది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున దాదాపు 10 ఏళ్ల పాటు పర్యాటక శాఖ మంత్రిగా మరియు క్రీడా శాఖ మంత్రిగా వ్యవహరించింది. ఈ మధ్య కాలంలో జరిగిన ఆంధ్ర రాష్ట్రంలోని ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలోని నగరి నియోజకవర్గం నుంచి ఆవిడ పోటీ చేసి ఘోరమైన పరాజయం చెందిన సంగతి మనందరికీ తెలుసు. అలా ఎప్పుడైతే రోజా గారు తన మంత్రి పదవిని కోల్పోయిందో ఆ తర్వాత ఎన్నో రకరకాల వార్తలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు రోజా గారిపై సిఐడి విచారణలో కేసు నమోదు అంటూ వచ్చిన వార్త అందరినీ దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఆ వివరాల్లోకి వెళ్తే రోజా పర్యాటక శాఖ మంత్రి కంటే ముందు క్రీడా శాఖ మంత్రిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో 5 ఏళ్ల పాటు పనిచేసింది. ఆ సమయంలోనే ఆడుదాం ఆంధ్ర సీఎం కప్పు అంటూ పర్యాటక శాఖ మంత్రిగా వాటికి సంబంధించి దాదాపు 100 కోట్ల స్కామ్కి పాల్పడిందట. పైగా ఈ విషయం గురించి ఆత్యాపాత్య సంఘం అధ్యక్షులు సిఐడిని సంప్రదించడం, పైగా ఈ 100 కోట్ల స్కామ్పై విచారణ జరిపించాలని రోజా గారిపై కేసు నమోదు చేశారు అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. తెలుగు వెండితెరపై ఒకప్పుడు హీరోయిన్గా అలరించి రాజకీయాల్లో రాణించి అందరికీ సుపరిచితురాలుగా మిగిలిన రోజా గారిపై వచ్చిన ఈ ఆరోపణలు ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.